ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మాంసాహారాలు తిని గుడికి ఎందుకు వెళ్ళరో తెలుసా? సాధారణంగా మాంసాహారాలు తిని గుడికి వెళ్ళరు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. అలాగే గుడ్డు గాని మాంసం గాని తీసుకుంటే గణపతి మండపం దగ్గరికి వెళ్ళకూడదు అని అంటారు. మరి దీని వెనుక ఉన్న అసలు వాస్తవం చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ క్రమంలోని పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం కదా అని పాటిస్తారు. కానీ ఎక్కడో మూల ఎందుకు మాంసాహారాలు తిని గుడికి వెళ్ళకూడదు అనే ప్రశ్న కూడా వస్తూ ఉంటుంది. గుడ్డు, మాంసం రజోగుణ తమోగుణ సంబంధమైన పదార్థాలు. ఇవి మనిషి తినడం వల్ల తన ఆలోచన శక్తిని కోల్పోయి కామ వికార కోరికలు ఎక్కువగా కలుగుతాయట. దానివల్ల మనిషి మంచి ఆలోచనల బదులు చెడు ఆలోచనలు రావడం జరుగుతుంది. గుడ్డు మాంసం తిని గుడికి వెళ్ళడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉండక దేవుడిపై భక్తి అనేది మనస్ఫూర్తిగా ఉండదు. మానవుడు ఎప్పుడైనా తన మనశ్శాంతి కొరకు దేవాలయం దగ్గరికి, దేవుడి దగ్గరికి వెళ్తాడు. నిజానికి చాలా మంది ఉదయాన్నే స్నానం చేసి ఎలాంటి పదార్థాలు తినకుండానే దేవాలయాలకు వెళుతూ ఉంటారు. దీంతో దేవాలయాల్లో మంచి ప్రశాంతత లభిస్తుంది. అయితే ఈ ప్రపంచంలో మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏదైనా కోరికలు కోరుకుంటే దానికి ప్రకృతి కూడా తోడే మన కోరికలు తీరుస్తుంది అని అంటారు. మనకు మంచి మనశ్శాంతి దేవాలయంలో దొరుకుతుంది కాబట్టి మనం అక్కడికి గుడ్డు మాంసం లాంటివి తిని వెళ్ళకూడదు అనేది మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. అందుకే మాంసాహారాలు తిని గుడికి వెళ్ళకూడదు అనేది పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. అలాగే ఈ ఆచారం వెనకాల మాంసాహారాలు తినడం వల్ల మనకు కలిగే నష్టాలు కూడా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.